ఎన్నికల హామీల అమల్లో కూటమి ప్రభుత్వం విఫలమైందని సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ఆరోపించారు. కొత్తపేటలోని మల్లైలింగం భవన్లో శనివారం మీడియాతో మాట్లాడారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పారు. పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వటంతో పాటు ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయల రుణం మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా ఈ నెల 19వ తేదీన తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, జిల్లా కార్యవర్గ సభ్యులు అకిటి అరుణ్ కుమార్, పచ్చల శివాజీ పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలి, పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వాలి, నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలి, పట్టణాల్లో 2 సెంట్లు పట్టణ.
వర్ధిల్లాలి. ఇవ్వాలి. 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 మీడియా మిత్రులందరికీ నమస్కారం. అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాల్ని చేయటం జరిగింది. దాంట్లో అత్యంత ముఖ్యమైనటువంటిది పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరుస్తాం, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించి ప్రాసెస్ అనేది ప్రారంభం కాకపోవటం అత్యంత బాధాకరం. దీనిపైన ఇప్పటికే సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ళు లేని నిరుపేదలతోటి ఇళ్ల స్థలాలు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇచ్చి ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వమని ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీసుల్లో, స్థానిక సచివాలయాల్లో అర్జీలను దాఖలు చేయటం అనేది జరిగింది. వాటిని ఇప్పటి వరకు కూడా ఎంక్వైరీ చేయటం అనేది ఈ ప్రభుత్వం ప్రారంభించలేదు. అందుకని ఈ నెల 19వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో ప్రధానమైనటువంటి ఉద్దేశాలు, రాష్ట్ర ప్రభుత్వం అనేక వాగ్దానాల్ని చేసింది. వాటిల్లో పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు తక్షణమే అమలు జరపాలని, అలాగే మహిళలకి నెలకు 1500 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటిది అమలు జరపాలని, ఏవైతే 6 గ్యారంటీస్ అని చెప్పారో ఆ 6 గ్యారంటీల్ని అమలు జరపమని డిమాండ్ చేస్తూ ఈ నెల 19వ తేదీన రాష్ట్రంలో ఉన్న అన్ని తాలూకా కార్యాలయాల వద్ద, అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని తాలూకా కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. సంబంధిత లబ్ధిదారులంతా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం పైన ఇచ్చిన హామీని నిలబెట్టుకునేంత వరకు జరిగే పోరాటంలో అన్ని వర్గాల ప్రజలు కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంలో కూడా సిపిఐగా పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 5 లక్షలతోటి నిర్మాణం చేపట్టమని ఆ రోజున ఆందోళన నిర్వహించాం. ఈ ప్రభుత్వంలో కూడా ఆ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. కానీ మరి ఏదైతే గత ప్రభుత్వం హామీని ఆ రోజున మరి గుంటల్లో చెరువుల్లో సెంటు ఇచ్చి 32 లక్షల మందికి ఇచ్చామని చెప్పడం జరిగింది. ఆ టైంలో మరి అనుకోకుండా ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి 2 సెంట్లు పట్టణాల్లో ఇస్తామని, పల్లెల్లో 3 సెంట్లు ఇచ్చి 4 లక్షలతోటి ఇంటి నిర్మాణాన్ని చేపడతామని హామీ ఇచ్చారు. మరి 10 నెలలైనప్పుడు కూడా ఇప్పటికీ ఆ హామీని నెరవేర్చిన పరిస్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా అందరిని కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, ఇల్లు స్థలం లేని, ఇల్లు లేని పేదలందరితో కూడా అప్లికేషన్లు నగరంలో పెట్టించాం. ఆ నగరంలో పెట్టిన అప్లికేషన్లన్నీ కూడా ఇప్పటికే మరి సచివాలయాల్లో కూడా అనేక సచివాలయాల్లో ఇప్పించడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం దగ్గర కూడా ఇప్పటికి 2 సార్లు కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి మరి పేదలైనటువంటి వాళ్ళందరూ కూడా మరి 2 సెంట్లలో మరి ఇల్లు కట్టించి ఈ నగరంలో 5 లక్షల రూపాయలతో డబ్బులతోటి అండ్ ఇంటి నిర్మాణం చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. దాంట్లో కూడా ప్రభుత్వం 4 లక్షలు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం 2 సంవత్సరాల క్రితం చెప్పిన మాట కాబట్టి ఇవాళ ఇనుము, ఇసుక, కంకర అవన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి 5 లక్షలు ఇవ్వమని సిపిఐగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీన్ని పరిగణన తీసుకొని మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని రేపు ఎల్లుండి 19వ తారీఖున మరి శంకలా సెంటర్ నుండి మరి లబ్ధిదారులంతా కూడా మరి తహసీల్దార్ కార్యాలయం దగ్గర జరిగే ధర్నాలో పాల్గొనాలని, ధర్నా అనంతరం మరి తహసీల్దార్ గారికి అర్హులైన ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళందరూ అప్లికేషన్ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఎల్లుండి నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో నగరంలోని ఇప్పటికే అప్లికేషన్లు ఇచ్చిన వారంతా కూడా వాళ్ళ దగ్గర ఉన్న అప్లికేషన్లు కొంతమంది దగ్గర ఉన్నాయి. వారు కూడా అప్లికేషన్ తీసుకొని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరకు వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాల్గొనాలని, ఈ స్థలాలు మరి ఇచ్చే వరకు కూడా సిపిఐగా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.